బులెటిన్ అప్డేట్స్ చూసినట్లయితే నాగర్ కర్నూల్ జిల్లా కల్వకుర్తి నియోజకవర్గంలో ఘనంగా తెలంగాణ అవతరణ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. అన్ని మండల కేంద్రాల్లో పార్టీ ప్రభుత్వ కార్యాలయాలలో రైతు వేదికలతో ప్రభుత్వ బడులలో జెండా ఎగరవేశారు. దాదాపు అన్ని మండలాల్లో ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి వేడుకలలో పాల్గొన్నారు. అమనగల్ మున్సిపల్ కేంద్రంలో సోనియా గాంధీ చిత్రపటానికి ఎమ్మెల్యే నారాయణ రెడ్డి పాలాభిషేకం చేశారు. ఈ వేడుకల్లో అధికారులు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు.
గారి ఆధ్వర్యంలో ఏవు సైంటిస్ట్ మీ పేరమ్మా స్పందన గారు, డాక్టర్ స్పందన గారు వచ్చినారు. అదేవిధంగా కేశవ్ గారు, శ్రీనివాస గారు, మానయ్య గారు, మంచి పంట రావాలి, జొన్న ఆముదాలు అయితే ఇవి ఇత్తనం వేయడానికి పనికొస్తుంది, ఇది పనికిరాదని.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు, జై తెలంగాణ.